హుస్నాబాద్ నియోజకవర్గం పందిళ్ల గ్రామంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా నాగలి దున్నిన మంత్రి పొన్నం ప్రభాకర్. పందిళ్లలో ఏరువాక సందర్భంగా మాందాటి వెంకట్రెడ్డి పొలంలో ఎడ్లతో నాగలి దున్ని రైతులతో కలిసి పెసర విత్తనాలు చల్లిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి, ఆర్డీఓ, వ్యవసాయ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతు సోదరులకు శుభాకాంక్షలు. ఈరోజు రైతులు దుక్కి దున్ని విత్తనాలు వేస్తారు. రైతులు ఒక్క గుంట కూడా బీడు లేకుండా వరి, మొక్కజొన్న, ఆయిల్ ఫామ్ ఇతర ఏదైనా పంటలు వేయాలి. రైతులు ఎక్కడ ఖాళీ జాగా బీడు లేకుండా చూడాలి. రైతులకు ప్రభుత్వం ఉచిత విద్యుత్, సాగునీరు, పెట్టుబడి సహాయం, మద్దతు ధర అందిస్తున్నాం. రైతులకు ఏ ఇబ్బంది లేకుండా రైతుల సంక్షేమం కోసం కట్టుబడి ఉండే ప్రభుత్వం మాది. ఏరువాక పౌర్ణమి సందర్భంగా తెలంగాణ రైతాంగానికి శుభాకాంక్షలు. ఈసారి మంచి వర్షాలు పాడి పంటలతో ఉండాలి. తెలంగాణ రాష్ట్రం దేశంలో ఉత్పత్తులు ఎగుమతి చేసే రాష్ట్రంగా ఎదగాలని ఆకాంక్షిస్తున్నా. అందుకు రైతుల శ్రమ, ప్రకృతి సహకారం అవసరం. హుస్నాబాద్ నియోజకవర్గంలో అన్ని రాజకీయ మిత్రులు, అధికారులు ఎక్కడ ఖాళీ స్థలం లేకుండా చూసుకోవాలి. విత్తనాలు వేసుకునే శక్తి లేని వారికి మా కార్యాలయాన్ని సంప్రదించండి. మేము విత్తనాలు అందిస్తాం. మీరు ఖాళీ జాగా లేకుండా పంటలు వేయాలి. మొన్ననే హుస్నాబాద్లో మూడు రోజుల పాటు రైతు మహోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ ప్రాంత రైతాంగానికి వ్యవసాయ విధానాలు, పద్ధతులు పై మూడు రోజుల కాన్ఫరెన్స్ జరిగింది. పంటలు, యాంత్రీకరణ తదితర అంశాలపై రైతులు అవగాహన చేసుకున్నారు. రైతులు అందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు ప్రకృతి రీత్యా మొన్న ఎనిమిది తారీఖు నాడు మృగశిర వచ్చినటువంటి సందర్భంగా అందరూ కూడా దుక్కి దున్ని విత్తనాలు వేస్తారు. ఈరోజు ఈ సందర్భంగా తెలంగాణ రైతాంగానికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు ఒక్కనాటి నాడమ్మా సందమామ రైతు ఒక్కనాటి నాడమ్మా సందమామ.
దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు మొక్కనాటి నాడమ్మా సందమామ రైతు మొక్కనాటి నాడమ్మా సందమామ.
దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు మొక్కనాటి నాడమ్మా సందమామ రైతు మొక్కనాటి నాడమ్మా సందమామ.
ఎన్నడూను చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తొలిసినుకు పడగానే పులకరి.
అన్నా.
అయితేనా?
అన్నా.
I think
ఎన్నడూను చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తులసినికు పడగానే పులకరి.
దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు ఒక్కనాటి నాడమ్మా సందమామ రైతు ఒక్కనాటి నాడమ్మా సందమామ.
దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు మొక్కనాటి నాడమ్మా సందమామ రైతు మొక్కనాటి నాడమ్మా సందమామ.
దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు మొక్కనాటి నాడమ్మా సందమామ రైతు మొక్కనాటి నాడమ్మా సందమామ.
ఈరోజు ప్రకృతి రీత్యా మొన్న ఎనిమిది తారీఖు నాడు మృగశిర వచ్చినటువంటి సందర్భంగా అందరూ కూడా దుక్కి దున్ని విత్తనాలు వేస్తారు ఈరోజు. ఈ సందర్భంగా తెలంగాణ రైతాంగానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా ఏరువాక పౌర్ణమి ఈరోజు ప్రకృతి రీత్యా మొన్న ఎనిమిది తారీఖు నాడు మృగశిర వచ్చినటువంటి సందర్భంగా అందరూ కూడా దుక్కి దున్ని విత్తనాలు వేస్తారు ఈరోజు. ఈ సందర్భంగా తెలంగాణ రైతాంగానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను రైతులకు రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, తప్పకుండా ఒక గుంట కూడా బీడు లేకుండా ఆ స్థలానికి అనుగుణంగా పంటే పంటల్ని, అది మీరు మొక్కజొన్న వేస్తారా, పెసర్లు వేస్తారా, లేకపోతే ఆయిల్ ఫామ్ పెడతారా, లేకపోతే ఇంకొక రకమైనటువంటి పెడతారా, కానీ ఎక్కడ కూడా ఒక గుంట ఖాళీ జాగా లేకుండా ఏదో ఒక ఉత్పత్తికి సంబంధించి మీకున్నటువంటి చిన్న పెట్టుబడుల్లోనైనా ప్రభుత్వం ఇచ్చే సహకారంతో వ్యక్తిగతంగానో మద్దతుతోటో స్థలాన్ని కూడా ఎక్కడ ఖాళీ జాగా బీడుబడి ఉండకుండా చూసుకోవాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతాను. ప్రభుత్వ లక్ష్యము, ఆలోచన అది. వ్యవసాయానికి సంబంధించినటువంటి సాగునీటిని అందించే బాధ్యత, ఉచిత విద్యుత్తో పాటుగా పెట్టుబడి సహాయం ఇస్తూ పంటిన పంటలకు మద్దతు ధరతో కొనుగోలు చేస్తూ రైతాంగానికి ఇబ్బంది లేకుండా చూసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో రైతాంగానికి ఎక్కడైనా ఇబ్బంది కలిగితే కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం. ఇలా ఏరువాక పౌర్ణమి సందర్భంగా తెలంగాణ రైతులందరికీ శుభాకాంక్షలు. మంచి పాడి పంటలతో, సమృద్ధి వర్షాలతోటి తెలంగాణ రాష్ట్రం ఈ దేశంలో ఉత్పత్తులను ఎగుమతి చేసే దిగ దిశగా ఎదగాలని ఆకాంక్షిస్తా ఉన్నా. అందుకు శ్రమ రైతులది అవసరం, ప్రభుత్వ సహకారం అవసరం, ప్రకృతి యొక్క ఆశీర్వచనం అవసరం. కాబట్టి అవన్నీ కూడా మూడు సంకల్పంతో ఉండాలని కోరుకుంటూ మరి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉండబడేటువంటి అన్ని రాజకీయ పార్టీల మిత్రులు కావచ్చు, అన్ని హోదాల అధికారులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పరిధిలలో ఎక్కడ కూడా గుంట ఖాళీ స్థలం లేకుండా నేను ఎప్పుడైనా ప్రయాణం చేసేటప్పుడు ఖాళీ స్థలం కనబడితే ఆ జాగాలో నేనే ఆపి వాళ్ళకి సంబంధించి ఏదో ఒక విత్తనం, ఎవరికైనా విత్తనాలు వేసుకునే శక్తి లేదంటే కూడా మా కార్యాలయంలో ఒక విజ్ఞప్తి చేసి విత్తనాలను నేనే కొనుగోలు చేసి సరఫరా చేస్తాం. కానీ ఖాళీ స్థలం కనబడకుండా ఉండే విధంగా ఏ ఊర్లో ఉన్న ఆ వార్ల ఆ ఊర్లో ఆ విధమైనటువంటి ఒక చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా అందరూ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. మొన్ననే హుస్నాబాద్లో రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆశీర్వచనంతో, అధికారులందరి సహకారంతో ఈ ప్రాంత రైతాంగంకు అన్ని రకాల యాంత్రీకరణ, వ్యవసాయ విధానాలు, పద్ధతులు, శాస్త్రవేత్తల సలహాలతోటి మూడు రోజుల పాటు మరి కాన్ఫరెన్స్ జరిగింది. తప్పకుండా అది ఈ ప్రాంత రైతులకు కొంత ఉపయోగపడుతుందని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరూ కూడా ధన్యవాదాలు.